బ్రేకింగ్లో చూస్తున్నాం. ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై రాయదుర్గం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. తనపై అత్యాచారం చేశాడని మహిళా కొరియోగ్రాఫర్ పిఎస్లో ఫిర్యాదు చేశారు. తనపై లైంగిక దాడి చేశాడని మహిళా కొరియోగ్రాఫర్ ఆరోపించారు. అవుట్డోర్ షూటింగ్స్కి వెళ్లినప్పుడు తనపై పలుమార్లు లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని ఆమె ఆ ఫిర్యాదులో తెలిపారు. మహిళా కొరియోగ్రాఫర్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. బ్రేకింగ్లో చూస్తున్నాం. ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై రాయదుర్గం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. తనపై అత్యాచారం చేశాడని మహిళా కొరియోగ్రాఫర్ పిఎస్లో ఫిర్యాదు చేశారు. తనపై లైంగిక దాడి చేశాడని మహిళా కొరియోగ్రాఫర్ ఆరోపించారు. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా హైదరాబాద్ బ్యూరో చీఫ్ రమణ సిద్ధంగా ఉన్నారు. రమణ, ఏమిటి ఆరోపణ? దీనికి సంబంధించి కొరియోగ్రాఫర్ నుంచి అంటే జానీ మాస్టర్ నుంచి ఏమైనా రియాక్షన్స్ వెలువడుతూ ఉన్నాయా? పోలీసులు ఏం చెప్తున్నారు?
ఫస్ట్ ఎఫ్ఐఆర్ అయితే అయింది. ఎఫ్ఐఆర్ సంబంధించి ఫిర్యాదులో మాత్రం చాలా అంశాలు, ముఖ్యంగా తను డి టూలో పార్టిసిపేషన్ కోసం తను రావడంతో అవకాశం కోసం జానీ మాస్టర్ ను సంప్రదించినప్పుడు జానీ మాస్టర్ ను సంప్రదించినప్పుడు జానీ మాస్టర్ తనకి అవకాశం ఇచ్చే ప్రయత్నం తీసుకొని తనను లైంగిక వేధింపులకు పాల్పడ్డన్న ఆరోపణ అయితే బాధితులు చేస్తున్నారు. తన సొంత రాష్ట్రం నుంచి ఆ డి కార్యక్రమంలో భాగంగానే హైదరాబాద్ చేస్తున్న దగ్గర తను తన ఫిర్యాదులో పేర్కొంది. ఆ ఫిర్యాదు అయితే ఇలాంటి అంశాలు చాలా ప్రస్తావించింది. ముఖ్యంగా ఆ ప్రతిరోజు వేధింపులకు గురి చేయడం కావచ్చు, ఆ తర్వాత ఆ అవకాశాల పేరుతో జూనియర్ అసిస్టెంట్ గా అంటే జూనియర్ డ్యాన్స్ మాస్టర్ గా తనకు అవకాశం పేరుతో తనను లొంగదీసుకునే ప్రయత్నం చేశాడు. ఆ తర్వాత అంత మాట్లాడే విధానం కూడా అసలు బాగుండేది కాదనేటువంటి ఆరోపణ ప్రధానంగా బాధితురాలు చేసింది. ఆ దానికి సంబంధించి ఏదైతే ఎఫ్ఐఆర్ లో పోలీసులు పేర్కొన్న అంశాలను బట్టి చూస్తే అంటే ఫిర్యాదును ఆధారంగా ఎఫ్ఐఆర్ చేశారు కాబట్టి ఇప్పుడే దీన్ని మేము కన్ఫర్మేషన్ గా చూసుకోము, ఎందుకంటే దర్యాప్తు కొనసాగుతోంది. దర్యాప్తు తర్వాత పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి చర్యలు చేపడతామని చెప్తారు. అయితే హైదరాబాద్ లో రెండు వరుస ఘటనలు, అంటే ఆల్రెడీ ఉదయం జరిగిన సస్పెక్టెడ్ డెత్ ఏదైతే ఉందో అది కూడా తీవ్ర కలకలం తెచ్చింది. ఆ తర్వాత ఒక డ్యాన్స్ మాస్టర్ సంబంధించి, ఒక మహిళా డ్యాన్స్ మాస్టర్ సంబంధించి లైంగిక వేధింపుల కేసు అయితే ప్రస్తుతం ఆ సిటీలో కొంత కలకలం తెస్తుంది చెప్పారు. అందులో ఒక ప్రముఖ డ్యాన్స్ కొరియోగ్రాఫర్ సంబంధించిన అంశం కాబట్టి ఇది కూడా ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది. ఆ అంటే ఈ మధ్యకాలంలో కొన్ని వివాదాలు అయితే జానీ మాస్టర్ ను చుట్టుముడుతున్నాయని చెప్పాలి. అందులో ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి అయితే పోలీసులు కొంత సీరియస్ గానే ముందుకు వెళ్ళబోతున్నారు. బాధితురాలు ఫిర్యాదు మేరకు అయితే ఆమె ఇచ్చిన ఆధారాలను బేస్ చేసుకుని ఈ దర్యాప్తు కొనసాగుతుంది. ఒకవేళ జానీ మాస్టర్ సంబంధించి ప్రమేయం ఉన్నట్టు బాధితురాలు చెప్తున్నటువంటి అంశాలను కూడా కరెక్ట్ అయితే మాత్రం అతనిపై ఖచ్చితంగా చట్టపర చర్యలు ఉంటాయని చెప్పి ప్రస్తుతం పోలీసులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
రమణ.
Okay, thank you Ramana.